తెలంగాణలో ఆసరా pensions 2 నెలల పింఛన్ డబ్బులు విడుదల చేస్తామని ప్రభుత్వం నుంచి కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం 2 నెలల డబ్బులు బాకీ పడ్డది కాబట్టి ఇప్పుడు విడుదల చేస్తామని ప్రభుత్వం నుంచి కొంచెం సమాచారం వచ్చింది. ఈ డబ్బులు మాత్రం విడుదల చేస్తామని చెబుతున్నారు. ఇలా విడుదల చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. చాలామందికి అవసరాలు ఉంటాయి పింఛన్స్ తీసుకునే అందరికీ మాత్రం. ఎందుకంటే మెడిసిన్స్కి కూడా పనికొస్తాయి ఒకేసారి తీసుకోవాలన్నా కూడా. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నాకు కామెంట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ 2 నెలల పింఛన్ డబ్బులు నిజంగా వస్తాయా అబద్ధమా అని చెప్తున్నారు. ఇప్పుడు మాత్రం ప్రభుత్వం మాత్రం విడుదల చేస్తామని కొంచెం సమాచారం వచ్చింది. కానీ విడుదల చేస్తారనిపిస్తుంది డబ్బులు మాత్రం. ఎందుకంటే ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి, జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్లో ఈసారి అయినా పెంచి ఇస్తారు అనిపిస్తుంది. ఈ బాకీ పడ్డ డబ్బులు ఇస్తారు అనిపిస్తుంది. డబ్బులు ప్రతిసారి పింఛన్ డబ్బులు లేటుగానే వస్తున్నాయి. ఈసారి మాత్రం 2 నెలవి ఒకేసారి ఇస్తామని చెప్తున్నారు కాబట్టి ఈసారి మాత్రం చాలా గుడ్ న్యూస్ అనిపిస్తుంది నాకైతే. అందులోటి ఎలక్షన్లు కూడా వాయిదా వేశారు కాబట్టి పెంచే ఉద్దేశం ఉంటే మాత్రం అది కూడా అనౌన్స్ చేస్తారనిపిస్తుంది. పెంచితే పెంచాలని చెప్తారనిపిస్తుంది. ఈ 2 నెలల డబ్బులు త్వరగా రిలీజ్ చేస్తే బాగుంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్ని. వీటిపైన ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాత్రం త్వరగా వీడియో చేసి మీ ముందుకు తెస్తాను. మరో వీడియోతో కలుస్తాను.